వెయిట్ లాస్ రెసిపీ. ఈ రోజుల్లో అధిక బరువు చాలా మంది ఎదుర్కొంటున్న సమస్య. అనరోగ్యకరమైన జీవనశైలి, ఆహారపు అలవాట్లు, వ్యాయామం చేయకపోవడం, రోజంతా ఒకే చోట కూర్చుని పనులు చేయడం. ఇలా అధిక బరువుకు కారణాలెన్నో. దీనికోసం జిమ్కు వెళ్లడం, ఖరీదైన సప్లిమెంట్లు తీసుకోవడంతో పాటు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. రకరకాల డైట్లు ఫాలో అవుతారు కూడా. డైటింగ్ పేరుతో ఆకలితో అలమటించడం అస్సలు సరికాదు. అందుకే ఒకసారి ఈ రెసిపీని ప్రయత్నించండి. మీరు బరువు తగ్గడంలో ఇది సాయపడుతుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా సులువు. ఉల్లిపాయ, 2 టమాటాలు, కప్పు క్యాబేజీ ముక్కలు, 1 క్యాప్సికం ముక్కలుగా కోసుకోవాలి, 2 క్యారట్ల ముక్కలు, పావు టీస్పూన్ ఉప్పు, పావు టీస్పూన్ మిరియాల పొడి. ఎప్పుడు తినాలి? ఈ రెసిపీని మీ భోజనంలో ఏ పూట అయినా చేర్చుకోవచ్చు. ఒక సూప్ లాగా తినేయొచ్చు. కూరగాయ ముక్కలు ఎంత సన్నగా తరుగుకుంటే తినేటప్పుడు అంత సులభంగా రుచిగా ఉంటుంది. ఇది రాత్రి భోజనం సమయంలో తింటే చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. మీరు వేగంగా బరువు తగ్గాలని ప్లాన్ చేస్తుంటే, ఈ బరువు తగ్గించే రెసిపీని రాత్రి భోజనంలో ఒక వారం పాటు తినండి. ఎంత కావాలంటే అంత తినొచ్చు. మరిన్ని లాభాలు. ఇది మీ శరీరంలో కొవ్వు కరిగించడానికి పనిచేస్తుంది. ఎటువంటి బలహీనత రాకుండా చేస్తుంది. వారం రోజుల పాటు కూడా ఈ రెసిపీని డైట్లో చేర్చుకుంటే ఎన్నో లాభాలు కనిపిస్తాయి. ఇది మీ బరువును తగ్గిస్తుంది, పొట్టను తగ్గిస్తుంది. ఈ కూరగాయలలో లభించే యాంటీఆక్సిడెంట్ల కారణంగా మీ చర్మం కూడా ప్రకాశిస్తుంది. శరీరం మొత్తం ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనం చేకూరుతుంది.